చేశారో, ఎలాగైతే వివేకానంద రెడ్డి గారు మీకు అందుబాటులో ఉన్నారో, రాజశేఖర రెడ్డి బిడ్డ కూడా మీకు సేవ చేయాలని, మీకు అందుబాటులో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతుంది. మీకు అందరికీ తెలుసు కడప రాజకీయాలు, కడపలో జరుగుతున్న విషయాలు. ఐదు సంవత్సరాల క్రితం వివేకానంద రెడ్డి గారిని దారుణంగా హత్య చేయడం జరిగింది. హత్య చేసిన వాళ్ళు, చేయించిన వాళ్ళు సిబిఐ అందరినీ బయటపెట్టి అవినాష్ రెడ్డి గారి పేరుని అక్యూజ్డ్గా, దోషిగా హత్య చేయించిన వారిలో ఉన్నాడు అని సాక్ష్యాలు, ఆధారాలు అన్ని బయటపెట్టింది సిబిఐ. మరి జగన్మోహన్ రెడ్డి గారు సొంత చిన్నాన్న చావుకు కారణమై సహకరించిన అవినాష్ రెడ్డిని ఐదు సంవత్సరాలుగా కాపాడడమే కాకుండా మళ్ళీ ఇప్పుడు అదే అవినాష్ రెడ్డికి టికెట్ ఇచ్చి మళ్ళీ పోటీకి నిలబెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది అన్యాయమని రాజశేఖర రెడ్డి బిడ్డ ఎదురు నిలబడింది. ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు కష్టాలలో ఉంటే ఆయన కోసం, ఆయన పార్టీ కోసం మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి బిడ్డ. కానీ ఈరోజు వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో అన్యాయం జరిగింది కాబట్టి, హంతకుల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు ఉండడం తప్పు కాబట్టి ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎదురు నిలబడింది. మీ అందరూ కూడా న్యాయం పక్షాన నిలబడాలని రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ కొంగు చాచి మిమ్మల్ని న్యాయం అడగడానికి వచ్చారు. దయచేసి ఆశీర్వదించాలని,
న్యాయం పక్షాన నిలబడాలని, నేరాన్ని గెలవనివ్వద్దని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ వివేకానంద రెడ్డి బిడ్డ చేతులు జోడించి శిరస్సు వంచి ప్రతి అక్కను, ప్రతి చెల్లిని, ప్రతి అన్నను, ప్రతి తమ్ముని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీరు నన్ను ఆశీర్వదించండి అన్న. రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అనుకొని ఎంపీగా గెలిపించండి.